హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి అసలు ఎవరిని శాంక్షన్ చేస్తున్నారు, ఎవరికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తారనేది క్లారిటీ అయితే ఇవ్వదలుచుకున్నాను. నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి రీసెంట్గా, నిన్నటి వీడియోలో కూడా నేను పెట్టాను ఆ కామెంటు. ఇదిగోండి ఆ కామెంట్ చదువుదాము. డబుల్ బెడ్రూమ్ లక్కీ డ్రాలో పేరు వచ్చింది, డ్రా తీసి మూడు సంవత్సరాలు దాటింది, ఇంకా ఇవ్వలేదు. ప్రజాపాలనలో అప్లికేషన్ ఆన్లైన్ కాలేదు, ఎల్ టూలో పేరు చూపించట్లేదు. ఇంటింటి సామాజిక సర్వే అయిన తర్వాత టీఎస్ హౌస్ నుంచి నాకు ఓటీపీ వచ్చింది. డబుల్ బెడ్రూమ్ వస్తుందా? ఇందిరమ్మ ఇళ్ళ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేశాను, ఓటీపీ వస్తే డబుల్ బెడ్రూమ్ ఆన్లైన్ అయిందన్నారు. చూస్తున్నారు కదా అండి, రెండు వేల పదహారు నుంచి ఇరవై మూడు వరకు కూడా ఎవరైతే అప్లికేషన్లు పెట్టుకొని ఉన్నారో వారందరిలో ఓటీపీలు ఎవరికైతే వస్తున్నాయో, ఓటీపీలు ఏపీ హౌసింగ్ స్కీమ్ నుంచి కానీ ఆధార్ వెబ్సైట్ నుంచి కానీ రీసెంట్గా కూడా ఎల్ టూ లబ్ధిదారులు ఓటీపీలు ఎవరికైతే వచ్చినాయో వారికి కూడా కంపల్సరిగా ఆన్లైన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ శాంక్షన్ అయిపోయినట్లేనండి. ఇంతకుముందు రెండు వేల పదహారు నుంచి ఇరవై మూడు వరకు కూడా ఎవరైతే అప్లై చేసుకొని శాంక్షన్ అయ్యారో, లిస్టులో శాంక్షన్ అయిన వాళ్ళ లిస్టు ఉంటుందో వాళ్ళందరికీ ఓటీపీలు వచ్చి ఇక వాళ్ళ పేర్లు కన్ఫర్మ్ అయిపోయినాయి. వాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఎల్ టూ లిస్టులో చూపించట్లేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళలో కూడా ఎల్ టూ లబ్ధిదారుల్లో చాలామందికి రీసెంట్గా ఓటీపీలు కూడా వచ్చినాయండి. ఆధార్ వెబ్సైట్ నుంచి ఓటీపీలు వచ్చినాయి, ఇక హౌసింగ్ శాఖ నుంచి కూడా ఓటీపీలు వచ్చినాయి. అలాంటి వాళ్ళకి కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు శాంక్షన్ అయితేనే ఓటీపీలు వస్తాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఓటీపీలు వచ్చినాయని అప్పట్లో కంప్లైంట్స్ కూడా చెప్పారు. వాటి గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. అంటే దేనికి వస్తున్నాయి అనేది కూడా అర్థం కావట్లేదు కొంతమందికి, అందువల్ల ఎవరు పట్టించుకోలేదు. మెయిన్ రీజన్ ఇదేనండి, ఎవరైతే ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సెలెక్ట్ అయిందో వాళ్ళకి ఓటీపీలు అయితే వెళ్ళినాయి. మరి మీకు కూడా ఓటీపీలు ఏమైనా వచ్చినాయేమో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక హౌసింగ్ శాఖ నుంచి లేదంటే ఆధార్ వెబ్సైట్ నుంచి కానీ ఓటీపీలు వస్తే మీకు ఖచ్చితంగా మీ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే, అంటే మిమ్మల్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ చేసినట్లే వాళ్ళు.
కాకపోతే అప్పట్లో వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ఫ్లాట్ వచ్చేసి శాంక్షన్ అయిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ పాత వాళ్ళు ఎవరి కూడా లిస్టులో చూపించదు, ఇప్పుడు ఎల్ టూ లిస్టులో చూపించదు. ఇప్పుడు ఇక వాళ్ళకి ఈ స్టేటస్ అనేది కనిపించదండి. కానీ ఇప్పుడు రీసెంట్గా ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళు, మళ్ళీ కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకి కావచ్చు, ఈ ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ కింద ఎవరైతే అప్లై చేసుకున్నారో ఇల్లు కావాలని స్థలం లేని వారు, వారందరికీ కూడా శాంక్షన్ అయిన వాళ్ళల్లో ఇక ఆధార్ వెబ్సైట్ నుంచి కానీ హౌసింగ్ శాఖ నుంచి ఓటీపీలు వచ్చినాయేమో చెక్ చేసుకోండి. అలాంటి వారికి ముందుగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేసేస్తారంటే, ఎందుకంటే వాళ్ళ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్లేనంటండి, వాళ్ళ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయినట్టు. ముందుగా వాళ్ళకి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు అనేది జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు కామెంట్ పెట్టిన తర్వాత నేను దీని గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కున్నానండి, ఇది నిజమేనా అని కనుక్కున్నాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమేనంట అండి. ఓటీపీలు వచ్చిన వారందరికీ కూడా ఫ్లాట్స్ అనేవి శాంక్షన్ చేస్తున్నారంట. సో ఇది మీరు కూడా కనుక్కోండి కావాలంటే, హౌసింగ్ శాఖ నుంచి కానీ ఆధార్ వెబ్సైట్ నుంచి కానీ వెరిఫికేషన్ కోసం ఓటీపీలు వస్తే వాళ్ళ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి వాళ్ళకి ఫ్లాట్ అనేది శాంక్షన్ అయినట్లేనా అని, నిజమేనా అనేది కనుక్కోండి కావాలంటే. నేను కనుక్కున్నాను కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నాను. సో ఇదండి మనకు తెలిసిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీలో ఎంతమందికి అప్పట్లో ఓటీపీలు వచ్చినాయో స్టేటస్ అప్డేట్ చేసినప్పుడు నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you.